రైతు సేవ కేంద్రాల ద్వారా ధ్యాన్యం కొనుగోలు. వ్యవసాయ అధికారి డా బి ఆర్ అంబేద్కర్ కొనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో ఖరీఫ్ సీజన్లో రైతులు పండించిన పంటను ఏ రైతు కూడా నాణ్యత ప్రమాణాల ప్రకారం ఉన్న తన పంటని కనీస మద్దతు ధర కన్నా తక్కువ అమ్ముకోవలసిన అవసరం లేదని కాట్రేనికోన మండల వ్యవసాయ అధికారి కె. ప్రవీణ్ తెలిపారు. అలాగే దళరులు లేక మధ్యావర్తులు మరియు మీలార్ల చేతిలో మన రైతులు నష్టపోకూడదు అని ఎటువంటి మోసలకు తావు లేకుండా రైతు సేవ కేంద్రాలు ధాన్యం కొనుగోలు కేంద్రాలుగా పనిచేస్తాయని, ఈ కేంద్రాల ద్వారా కనీస మద్దతు ధరకు రైతులు తమ ధన్యని విక్రయించుకోవచ్చని మీడియా తెలిపారు.
నా పేరు ప్రవీణ్, మండల వ్యవసాయ అధికారి, కాట్రేనికోన మండలం. ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు గాను మండలంలో ప్రతి రైతు సేవా కేంద్రం నందు మొత్తం మండలం వారీగా పన్నెండు రైతు భరోసా సేవా కేంద్రాలను సారీ రైతు సేవా కేంద్రాలను అలాగే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, దీని తాలూకు సంబంధించి మనకి ప్రతి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో కొత్తగా స్టాఫ్ని నియమించడం జరిగింది. రైతులకి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటారు. కోతలైన వెంటనే చాలామంది రైతులు ఓపెన్ మార్కెట్ సేల్లో ప్రస్తుతం రేటు బాగుంది, పదిహేడు వందల దాకా ఇస్తున్నారు అంటున్నారు. సో ఓపెన్ మార్కెట్ సేల్లో అమ్ముకోవచ్చు. అలాగే మనకి మద్దతు ధర రాని పక్షంలో ఎక్కడైనా మద్దతు ధర రాకపోతే మన రైతు సేవా కేంద్రాల ద్వారా అమ్ముకున్నట్లయితే ప్రభుత్వం డెబ్బై ఐదు కేజీలకు గాను పదిహేడు వందల పాతిక రూపాయలు అందజేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని రైతులందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.